Hi friends, hello welcome to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. అందరు బాగుండాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఈరోజు కొంచెం కొత్తగా హెల్తీగా షుగర్ వాడకుండా ఆయిల్ వాడకుండా స్వీట్ అయితే ప్రిపేర్ చేశాను. అది ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేశానో మీకైతే చూపిస్తాను. మీరు నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, చిన్న లైక్ ఇచ్చి నా ఛానల్ సపోర్ట్ చేయండి. స్టవ్ వెలిగించుకొని ఒక బౌల్ పెట్టుకొని అందులోకి వన్ కప్పు పుట్నాలను అయితే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత వాటిని అయితే కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. అది వేగిన తర్వాత వాటిని అయితే కొద్దిసేపు చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్సీ బౌల్లోకి తీసుకొని మెత్తటి పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని స్టవ్ పై అదే బౌల్ పెట్టుకొని వన్ కప్పు బెల్లం తురుము వేసుకోవాలి. వేసిన తర్వాత వన్ కప్పు వాటర్ వేసుకొని బెల్లాన్ని అయితే ఇలా మంచిగా కరిగించుకోవాలి. ఇది కరిగిన తర్వాత ఇదైతే మనం ఇప్పుడు వడకట్టుకుందాం. ఎందుకంటే బెల్లంలో డస్ట్ ఉంటుంది కాబట్టి ఇలా స్టెయినర్ సాయంతో వడకట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే బెల్లం మొత్తం కరిగింది కదా. కరిగిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ యాలకుల పొడి వేసుకోవాలి. వేసిన తర్వాత టూ టేబుల్ స్పూన్ పచ్చి కొబ్బరి తురుము అయితే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పుట్నాల పౌడర్ను వేసుకొని ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. ఇలా మంచిగా కలిపిన తర్వాత ఇందులోకి అయితే ఒక టూ త్రీ టేబుల్ స్పూన్స్ అయితే నెయ్యి వేసుకుంటూ మంచిగా కలుపుకోవాలండి. ఎందుకంటే నెయ్యి వేసామనుకోండి ఇదైతే అడుగు పట్టకుండా ఉంటుంది, మంచి టేస్టీగా కూడా ఉంటుంది స్వీట్ అయితే. చూడండి, ఇలా మంచిగా దగ్గర పడిన తర్వాత ఇందులోకైతే నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసిన తర్వాత ఒకసారి మంచిగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ స్వీట్ అయితే దగ్గర పడింది కదా. ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకొని దానికైతే నెయ్యి అప్లై చేసుకుందాం. నెయ్యి అప్లై చేసుకున్న తర్వాత ఈ స్వీట్ని అయితే ఇందులో వేసుకొని సమంగా పరుచుకోవాలి. పరిచిన తర్వాత దీన్ని అయితే ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టుకొని ఉంచుకోవాలి. అలా పక్కన పెట్టిన తర్వాత ఇది కొద్దిగా ఆరిన తర్వాత అయితే మనం మంచిగా నైఫ్తో ఘాట్లు పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా స్వీట్ అయితే రెడీ అయిపోతుంది. ఈజీగా టేస్టీగా హెల్తీగా ఉండే స్వీట్ అయితే రెడీ అయింది. పిల్లలు పెద్దలు అందరూ ఇంట్రెస్ట్గా తింటారండి. మీరు కూడా ఎప్పుడైనా ఇలా ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే మనం ప్లేట్లోకి తీసుకుందాం. చూడండి, ఇలా మంచిగా కొద్దిగా ఆరిన తర్వాత అయితే ఇలా వస్తుందండి. ఇప్పుడైతే మనం ఘాట్లు పెట్టుకుందాం. ఈ స్వీట్ అయితే అప్పటికప్పుడు రెండే రెండు నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చండి. మీరు కూడా ఎప్పుడైనా ఇలా ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే స్వీట్ అయితే నేను ఒకసారి తుంపి చూపిస్తాను. ఎంత సాఫ్ట్గా ఉందో చూడండి. పళ్ళు లేని వాళ్ళు కూడా ఈజీగా తినేయొచ్చండి ఈ స్వీట్ని అయితే.
ఇప్పుడైతే స్వీట్పై కొద్దిగా పచ్చి కొబ్బరి తురుముతో గార్నిషింగ్ చేసుకొని స్వీటు వడ్డించుకుంటే సరిపోతుందండి. చూడండి సాఫ్ట్గా ఎంత స్మూత్గా ఉందో. మీరు కూడా ఎప్పుడైనా ఇలా ట్రై చేసి చూడండి. ఇదైతే మార్నింగ్ బ్లాగ్ అండి. మార్నింగ్ టైంలోనైతే పిల్లల కోసం అయితే ఈరోజు నేను లంచ్ బాక్స్లోకి egg rice అయితే ప్రిపేర్ చేశానండి. ఇలా స్టవ్ వెలిగించుకొని ఒక బౌల్ పెట్టుకోవాలి. అందులోకి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత అందులోకి కొద్దిగా పోపు దినుసులు వేసుకోవాలి. వేసిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకొని అది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా సింపుల్గా టేస్టీగా egg rice అయితే ఈరోజు నేను ప్రిపేర్ చేస్తున్నానండి. పిల్లలైతే చాలా ఇంట్రెస్ట్గా తింటారు. మీరు కూడా ఎప్పుడైనా ఇలా ట్రై చేసి చూడండి. ఇక్కడైతే ఒక ఫోర్ ఎగ్స్ అయితే పగలగొట్టి వేస్తున్నానండి. ఇవి మంచిగా ఆయిల్లో మగ్గేంత వరకు మంచిగా మగ్గించుకోవాలండి. పిల్లలకి ఎగ్ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా చేసి పెట్టారనుకోండి చాలా ఇంట్రెస్ట్గా తింటారండి. ఇప్పుడైతే ఇందులోకి తగినంత కారం, తగినంత సాల్ట్, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత అందులోకి ముందుగా ఉడికించుకున్న రైస్ వేసుకొని ఒక్కసారి కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. అది కొద్దిగా మగ్గిన తర్వాత అందులోకి కొంచెం కొత్తిమీర వేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే egg rice అయితే రెడీ అయింది. ఇలా మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేసి చూడండి. సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ అండి. ఇలా చేసుకుంటే సరిపోతుంది. ఇది మార్నింగ్ బ్లాగ్ అండి. మార్నింగ్ టైంలోనైతే నేనైతే డైలీ పూజ చేసుకుంటాను కదా, ఈ రోజు అయితే పూజ సామాన్ అంతా ఇలా క్లీన్ చేసుకున్నాను. క్లీన్ చేసుకున్న తర్వాత ఇక్కడైతే పూజ అయితే చేసుకుంటున్నానండి. ఇదైతే ఫ్రైడే రోజు వ్లాగ్ అండి. ఫ్రైడే రోజు అయితే నేను ఇలాగే పూజ చేసుకుంటానండి. ఇక్కడైతే కొంచెం ఫ్లవర్స్తోని అందంగా ఇలా డెకరేషన్ చేసుకొని ఇక్కడ ఆయిల్ వత్తులు వేసి రెడీగా పెట్టేసుకున్నాను. ఈ రోజు అయితే స్వీట్ ఏం చేయలేదండి. ఇక్కడైతే నేను ఫ్రూట్సే పెడుతున్నాను. డైలీ ఫ్రూట్సే పెడతాను కానీ ఫ్రైడే రోజు ఏదో ఒక స్వీట్ అయితే రెడీ చేసి పెడతానండి. ఈ రోజు అయితే టైం లేకుండే అందుకోసమనే ఇలా నేను ఆపిల్ అయితే పెట్టేశాను. ఇలా ఫ్రైడే రోజు అయితే ఇలా ఫొటోస్ ముందు అయితే ముగ్గు అయితే పెట్టేసుకుంటానండి. ఇంట్లో కూడా నెగిటివ్ ఎనర్జీ రాకుండా ఉంటుంది ఇలా చేసామనుకోండి. ఇలా డైలీ పూజ చేసుకున్నామనుకోండి మనకు కూడా మనసు ప్రశాంతంగా ఉంటుందండి. ఇలా పూజ చేయడం కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడైతే పాలైతే వేడి చేసుకుంటున్నాను. ఒక సైడ్ అయితే వాటర్ అయితే వేడి చేసేసానండి. ఇక్కడైతే రైస్ పెట్టేసిన తర్వాత మధ్యాహ్నం లంచ్లోకి అయితే తోటకూర టమాటా అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇదైతే ఇలా కట్ చేసి శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్నాను. స్టవ్ వెలిగించుకొని ఒక బౌల్ పెట్టుకొని అందులోకి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, కొద్దిగా వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని అందులో కొద్దిగా కరివేపాకు వేసుకొని ముందుగా కట్ చేసుకున్న తోటకూరను వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత ఒకసారి మంచిగా కలుపుకొని అందులోకి తగినంత కారం, తగినంత సాల్ట్, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, పావు టేబుల్ స్పూన్ పసుపు ఇవన్నీ వేసుకొని ఒకసారి అయితే మంచిగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత అందులోకి ముందుగా కట్ చేసుకున్న టమాటా ముక్కలను వేసుకొని ఒక్కసారి కలుపుకొని మూత పెట్టి మగ్గించుకుంటే సరిపోతుంది. ఇక్కడైతే తోటకూర టమాటా కర్రీ అయితే రెడీ అయింది. ఇంతటితో ఈ వీడియో కంప్లీట్ అయింది. మీకు నా వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. మీకు నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.